Shiva Shambho Swayambho Shiva Shambho Swayambho Shiva Shambho Swayambho.
అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శరదృతువులో వచ్చే మాసం karthika masam. శివకేశవుల ఇద్దరికీ ప్రీతికరమైన మాసం karthika masam. మరో వారం రోజుల్లో karthika masam ప్రారంభం కాబోతోంది కదా. karthika masam విశిష్టతను, ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు మనం శివయ్యను ఏ విధంగా పూజించాలి అనే విషయాలన్నింటినీ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. దీపావళి తరువాత రోజు నుంచి మనం ప్రతిరోజు శివారాధన చేస్తాము. ఇందుకోసం మనము పూజ గదిలో కానీ, విడిగా పీఠాన్ని పెట్టుకొని కానీ స్వామివారిని ఆరాధించవచ్చు. నేను విడిగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పూజను నిర్వహిస్తాను. అందుకోసం కావలసినటువంటి దీపారాధన కుందులను, పువ్వులను, స్వామివారి చిత్రపటాన్ని సిద్ధం చేసుకోవాలి. ఈరోజు మా ఇంట్లో ఇదిగోండి ఈ శంకు పువ్వులు పూసాయి. వీటిని, మల్లె పువ్వులను, ఇంకా బిల్వదళాలను కూడా స్వామివారి పూజ కోసం సేకరించి ఉంచాను. విడిగా పీఠాన్ని పెట్టి పూజ చేయాలి అనుకునే వాళ్ళు ఇలా పీఠాన్ని సిద్ధం చేసుకుని స్వామివారి చిత్రపటాన్ని ఉంచి చిత్రపటాన్ని చక్కగా సువాసనాభరితమైన పువ్వులతో అలంకరించాలి. కార్తీక మాసంలో ఏ ఇంట చూసినా శివనామ స్మరణమే, ఏ ఆలయంలో చూసినా కార్తీక దీపాలే. వ్యాస మహర్షి వారు రచించినటువంటి స్కాంద పురాణం ప్రకారం karthika masam హరిహరాదులకు ఇద్దరికీ ప్రీతికరమైనటువంటిదే. కార్తీక మాసంలో మనం చేసే స్నానం, దీపం, పూజ, దానం విశిష్టమైన ఫలితాలను ఇస్తాయని మనందరి నమ్మకం. శివ శివ అంటూ శివనామ స్మరణ చేసిన, Kartheeka damodara అంటూ కీర్తించిన శుభ ఫలితాలు లభిస్తాయని విశ్వాసం. ముఖ్యంగా కార్తీక మాసంలో శివనామ స్మరణ, Shivapooja అత్యంత ఫలవంతం. సోమవారం రోజు స్నానం, పూజ, జపం ఆచరించినట్లయితే అశ్వమేధ యాగం చేసిన ఫలితం పొందుతామని మనందరి విశ్వాసం. మొదటి రోజు మాత్రమే కాస్త ఎక్కువ సమయం పడుతుంది. అంటే పీఠాన్ని ఏర్పాటు చేసుకుని స్వామివారి చిత్రపటాన్ని అన్నీ సమకూర్చుకునేందుకు కాస్త సమయం పడుతుంది. తరువాత నుంచి ప్రతిరోజు దీపాలను, పువ్వులను మాత్రమే మార్చి పూజను నిర్వహించుకోవచ్చు. karthika masam నెల రోజులు పర్వదినాలే. కార్తీక మాసంలో అర్చనలు, అభిషేకాలతో పాటు స్నాన దానాదులు కూడా అత్యంత విశిష్టమైనవి. నదీ స్నానం, ఉపవాసం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ పూజ, వన సమారాధనలు ఈ మాసంలో ఆచరించదగినటువంటి విధులు. ఇలా పూజాపీఠం మీదున్న చిత్రపటాన్ని, విగ్రహాలను అలంకరించుకున్న తరువాత ముందుగా మనం ఎటువంటి విఘ్నాలు కలగకుండా కార్తీక మాసం మొత్తం పూజలను నిర్వహించుకునేట్లు చూడమని వినాయక స్వామి వారిని ప్రార్థిస్తాం.
స్వామివారికి అర్ఘ్యపాద్యాదులను, నూతన వస్త్రాన్ని సమర్పించి పూజను నిర్వహించుకుని స్వామివారికి నైవేద్యాన్ని నివేదించి కర్పూర నీరాజనాన్ని అందించి పూజను పూర్తి చేసుకుంటాము. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు చెరువుల్లోనూ, దిగుడు బావుల్లోనూ, పిల్ల కాలువల్లోనూ నివసిస్తాడు అని చెప్తారు. అందుకే ఈ మాసంలో వాపి, కూప, తటాకాదులలో స్నానం చేయడం ఉత్తమమని చెప్తారు. కుదరని పక్షంలో సూర్యోదయానికి ముందే మనం నిద్రలేచి స్నానం చేసే నీటిలోనే గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి, నర్మదా, తపతి, సింధు మొదలైన నదుల జలాలు ఉన్నాయని భావించి స్నానం చేయాలి. వినాయక స్వామిని పూజించిన తరువాత పీఠం మీద ఏర్పాటు చేసుకున్నటువంటి శివలింగానికి జలంతో కానీ, ఆవు పాలతో కానీ, ఇంకా ఏ ద్రవ్యాలైతే మనకు అందుబాటులో ఉంటాయో మన వెసులుబాటును బట్టి అభిషేకం చేసుకొనవచ్చు. ఒకవేళ శివలింగం లేనట్లయితే చిత్రపటానికే అభిషేకం చేసినట్లుగా భావించి పూజను చేసుకోవచ్చు. ఇలా శివయ్యకు అభిషేకం చేసిన తరువాత చక్కగా తుడిచి గంధంతో అలంకరించి పీఠం మీద ఏర్పాటు చేసుకుని పువ్వులతో అలంకరించాలి. నా దగ్గర ప్రదోష దీపం ఉంది. ఈ దీపాన్ని పూజలో ఇలా ఏర్పాటు చేసుకొని పువ్వులతో అలంకరించి దీపారాధన చేసుకుని స్వామివారికి నమస్కరించుకున్నాను. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కృత్తికా నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే దానిని కార్తీక మాసంగా పిలుస్తాము. నీటి మీద, మానవుల మనసు మీద చంద్రుని ప్రభావం కృత్తికా నక్షత్రం ఉన్న రోజుల్లో అధికంగా ఉంటుందట. చంద్రుడు ఈ మాసంలో చాలా శక్తివంతంగా ఉంటాడు. అందుకే ఈ కార్తీక మాసాన్ని కౌముది మాసం అని కూడా అంటారు. కార్తీక మాసంలో నెల రోజులు కార్తీక పురాణం విన్నా, చదివినా కూడా అత్యంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో విశేషంగా ఆచరించే వనభోజనాల సంప్రదాయం ఎప్పటి నుంచో ఉంది. ఎవరైతే కార్తీక మాసంలో వనభోజనం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయని శాస్త్రవచనం. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో తామసం కలిగించే ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసం జోలికి పోకూడదు. ఎవ్వరికీ ద్రోహం చేయకూడదు. పాపపు ఆలోచనలు చేయకూడదు. దైవ దూషణ చేయకూడదు. ఈ నియమాలను పాటిస్తూ పవిత్ర కార్తీక మాసంలో శివకేశవులను పూజించిన వారు Shiva సాయుధ్యాన్ని, వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. ఏ పూజనైనా వ్రతాన్నైనా నియమ నిష్టలతో, భక్తి శ్రద్ధలతో మనకున్న దాంట్లో తృప్తిగా నిర్వహించుకోవచ్చు. ఎప్పుడైతే మనము మనస్తృప్తిగా, మనశ్శాంతిగా, భక్తి శ్రద్ధతో పూజను చేసుకుంటామో ఆ పూజ భగవంతునికి చెందుతుంది.
కనుక మన వెసలుబాటును బట్టి స్వామివారిని పూజించి స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులను పొందుదాం. కార్తీక మాసం ప్రారంభానికి ముందు రోజు మనం దీపావళి లక్ష్మీ పూజను, ఇంకా ధనత్రయోదశి రోజు యమదీపాన్ని, లక్ష్మీ పూజను చేసుకుంటాం. వీటన్నింటికీ సంబంధించిన వీడియోలను కూడా త్వరలోనే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.